హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే Meesho నుంచి మంచి శారీస్ అండి, చాలా బాగున్నాయి అనమాట. పట్టు శారీస్ చూస్తే నిజంగా అక్క ఏంటక్క ఎక్కడి నుంచి అయితే తెస్తున్నారని డెఫినెట్గా అంటారు. సో ఇవి ఫెస్టివల్ కనే కాదు, వెడ్డింగ్స్ కూడా మీకు చాలా బాగా యూజ్ అయ్యే శారీ కలెక్షన్ అనమాట. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. అసలు ఈ రోజు నేను చూపించబోయే శారీస్ నిజంగా ఒకసారి కింద కామెంట్ చేసి అయితే వెళ్ళండి. డెఫినెట్గా మీకు ఎలా అనిపించే ఒక్కసారి కామెంట్ చేయండి. ఎంతో సర్చ్ చేసి చేసి తీసుకొచ్చానండి. సో ఒక్కసారి నచ్చితే కనుక కామెంట్ చేయండి, హై పాయింట్స్ క్లిక్ చేయండి. సో నాకు కూడా అర్థమవుతుంది మీకు ఎలాంటి కలెక్షన్ నచ్చుతుంది, ఇంకెలాంటి తేవాలి అనేది కూడా. సో శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి. మంచి అసలు సూపర్ బెనారసీ టైప్ పళ్ళు పార్ట్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. పైన బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఇంకా కింద చూస్తే పళ్ళు వస్తే ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. కింద కూడా చాలా చక్కగా ఇచ్చారు. ఇంకా శారీ కలర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. శారీకి బోర్డర్, ఈ బోర్డరే మెయిన్ అట్రాక్షన్ అండి ఈ శారీ మొత్తానికి. షేడెడ్ బోర్డర్ అనేది మనకి ఇచ్చారనమాట. వెనక సైడ్ చూపిస్తే మనకి ఇలా క్లియర్ గా ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా ఇచ్చారు. ఎంత బాగుందో తెలుసా. వెడ్డింగ్స్ లో కానీ ఫెస్టివల్స్ లో కానీ ఎక్కడైనా డెఫినెట్ గా మీరు హైలైట్ అవుతారు. ఇది 1100 రూపీస్ శారీ అని అయితే ఎవ్వరు అనుకోరు. 1500 to 2000 ఈజీగా ఉంటుంది. మీరు వేరే పేజెస్లో ఎక్కడ చూసినా కూడా మనకి Meeshoలో చక్కగా 1100కి అందరి బడ్జెట్లో వచ్చింది. మంచి క్వాలిటీ శారీస్, చాలా బాగుంది క్వాలిటీ వైజ్గా చూస్తే. ఇంకా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. ప్లెయిన్ పార్ట్ విషయానికి వస్తే అంత ఎక్కువ ప్లెయిన్ పార్ట్ ఏం లేదు, ఇంతవరకు మాత్రమే వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ చూస్తే మనకి ఇలా మంచి కలర్ కాంబినేషన్. బ్లౌజ్కి వచ్చేసి చిన్ని చిన్ని బుట్టీస్ అనేవి ఇలా వచ్చాయి అనమాట. అండ్ బ్లౌజ్కి హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. సో ఇట్లాగా కట్ బోర్డర్తో ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. మిస్ కావద్దు, డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు ఎవరైనా కావాలి అనుకుంటే కనుక. సో అంతా కూడా చాలా నైస్గా ఉందండి. మంచి కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ బోర్డర్ చిన్ని చిన్ని బుటీస్ చూసారా ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ చూస్తే మంచి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్. కింద కూడా ప్యాటర్న్ అయితే సో బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా వచ్చింది. సో కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో మిస్ చేసుకోవద్దండి ఇటువంటి ఒక కలెక్షన్ మీరు డెఫినెట్గా ట్రై చేయాలి. చాలా క్యూట్ లుకింగ్ ఉంది శారీ. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది, చిన్ని చిన్ని ప్యాటర్న్ తోని ఇట్లా బుటీస్ తోని. సో శారీ అయితే చాలా బాగా నచ్చింది, మీరు కూడా మిస్ అవ్వద్దు, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. మంచి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. బ్లౌజ్ కి బ్యాక్ సైడ్ చూసినా ఇలా వచ్చింది, ఫ్రంట్ సైడ్ కూడా అంతే ఇలా వచ్చింది. చాలా బాగుంది. మంచి ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. మిస్ చేసుకోవద్దు, డెఫినెట్ గా ట్రై చేయండి. ఇది మన ఫస్ట్ శారీ. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయా అంటే లేవు, ఇది ఒకటే కలర్ ఉంది. బట్ ఈ కలర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది, మీరు తప్పకుండా ట్రై చేయాలి. ఇది మన ఫస్ట్ శారీ అనమాట. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఆరెంజ్ కి ఇప్పుడు మనకి చక్కగా ఆరెంజ్కి కాఫీ కలర్ బోర్డర్తో శారీస్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి కదా, అటువంటి దాంట్లో ఇది ఒక శారీ. పైన బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది. ఇంకా ఆల్ ఓవర్ శారీ చూడండి మనకి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకి ఇలాగ చాలా గ్రాండ్గా ఉందన్నమాట. అండ్ కింద బోర్డర్ చూస్తే కాఫీ కలర్ బోర్డర్తో అసలు ఎక్స్ట్రాడినరీ శారీ అండి ఇది. చాలా బాగుందన్నమాట. మంచి గ్రాండ్ లుక్ ఇచ్చే శారీ అని అయితే చెప్తాను నేను. అండ్ శారీకి ఇక్కడ పళ్ళు చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి బెనారసీ టైప్ బోర్డర్ ఇలా వచ్చింది. ఆబ్వియస్లీ బ్లౌజ్ అయితే మనకి ఇలానే వస్తుంది. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలాగ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే శారీకి పళ్ళు అనేది స్టార్ట్ అయింది. పైన ఇట్లా బోర్డర్, ఇంకా పళ్ళు చూస్తే మనకి ఇలా వచ్చింది. అండ్ పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. సూపర్ క్యూట్, సూపర్గా ఉంది, చాలా నైస్గా ఉంది. అండ్ ఇంకా శారీ వేసుకుంటే మనం ఇదిగోండి చూడండి, శారీ వేసుకుంటే ఎంత బాగుందో. ఆరెంజ్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. మిస్ కావద్దు. ఎవరైనా కావాలనుకుంటే మీరు 100% హైలీ రికమెండ్ చేస్తారు, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. సో శారీకి ఇక్కడ బోర్డర్ చూసినా మనకి ఇలా వచ్చింది. సూపర్ అండి, చాలా చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. ఇంత గ్రాండ్ లుక్తో సూపర్గా వచ్చిందనమాట. 100% క్వాలిటీ, 100% రికమెండెడ్. ఇటువంటి ఒక శారీ మళ్ళీ డెఫినెట్గా దొరకచ్చు, దొరకపోవచ్చు. వెడ్డింగ్స్లో మీరు కట్టుకున్న చాలా హైలైట్ అవుతారండి. అండ్ దీన్ని లంగా ఓణీలు, లంగా జాకెట్ల కింద కూడా కన్వర్ట్ చేయొచ్చు. ఈ పైన ఇచ్చిన బోర్డర్ని తీసి మళ్ళీ కింద వేసి ఇంకా పెద్ద బోర్డర్ లాగా కూడా మీరు క్రియేట్ చేయొచ్చు. సో అలా కూడా చాలా బాగుంటుంది. మిస్ కావద్దండి. ఇలాంటి ఒక కలెక్షన్ మీరు డెఫినెట్గా ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చిందండి. పైన బోర్డర్, ఇంకా శారీకి కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. సో క్యూట్ ఉంది, మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. సో మిస్ కావద్దండి, డెఫినెట్గా ట్రై చేయండి. మంచి కలర్ కాంబినేషన్లో శారీ మీరు ఖచ్చితంగా పర్చేస్ చేసుకుంటారు. ఇటువంటి కలెక్షన్ మీకు బాగా నచ్చుతుందని నా నమ్మకం. సో నచ్చితే ట్రై చేసి చూడండి. శారీ స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఎలాంటి స్టిఫ్నెస్ ఉండదు, ఈజీగా క్యారీ చేసేయచ్చు, ఈజీగా కట్టేసుకోవచ్చు. చాలా అందంగా ఉంది, మస్ట్ బై అనమాట, మిస్ కావద్దు. ఇది మన సెకండ్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, శారీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. శారీకి ఇక్కడ చూసినట్టయితే మనకి ఇట్లాగా మామిడి బిందెల డిజైన్లో డిజైన్ అనేది ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా కలర్ కాంబినేషన్ అంతా ఎంత బాగుందో. అండ్ పైన కూడా డిజైన్ చూస్తే ఇలా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. మంచి ప్యాటర్న్, మంచి కలర్ కాంబినేషన్. అండ్ దీనికి వచ్చేసి పళ్ళు, శారీకి పళ్ళు చూసినట్టయితే మనకి ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ పళ్ళు ఎంత ఎంత గ్రాండ్గా ఇస్తున్నారు తెలుసా, అసలు నమ్మలేరండి. ఇలాంటి ఒక శారీస్ Meeshoలో అయినా లేకపోతే ఎక్కడి నుంచి అయినా తెచ్చి Meesho అంటున్నారా అని ఆశ్చర్యపోతారు. అటువంటి టైప్ ఆఫ్ శారీస్ ఇవి. అండ్ ఇంకా శారీకి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. బ్లౌజ్కి కింద ప్యాస్టల్ కలర్ కాంబినేషన్ అండి, కింద బోర్డర్ వచ్చేసి. ఇంక ఇక్కడ నుంచి మనకి పళ్ళు స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎంత రిచ్నెస్ ఉందో శారీలోని, ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. కింద బోర్డర్ కూడా ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలానే వచ్చింది. అండ్ చీర వేసుకుంటే మీరు చూడొచ్చు, ఇట్లా శారీ అనేది వేసుకుంటే ఇలా వస్తుంది.
ఇంత గ్రాండ్ బోర్డర్తోని ఇలాగా ఎంత బాగా వచ్చింది చూడండి. చక్కగా కట్టుకుంటే అసలు మంచిగా హైలైట్ అవుతుంది అనమాట. ఈ శారీ ఎవరు కట్టుకున్నా చాలా గ్రాండ్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ ఇదే, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా శారీ మొత్తం చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది, చాలా మంచి ప్యాటర్న్తో వచ్చింది. ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వలేదు, చూసారు కదా. బుటీస్ అంతా కూడా చాలా బాగుంది, ఎక్కడ ప్లెయిన్ పార్ట్ లేదు. అండ్ శారీకి కింద బోర్డర్ కూడా చాలా బిగ్ బోర్డర్ ఇచ్చారు. దీన్ని కూడా మీరు లెహంగాస్ కన్వర్ట్ చేయొచ్చు, పిల్లలకి లెహంగా జాకెట్లు కన్వర్ట్ చేయొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి శారీకి ఎంత బాగుందో. చక్కటి కలర్ కాంబినేషన్, అందమైన చీర అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇటువంటి శారీ కలెక్షన్ మీరు డెఫినెట్గా ట్రై చేయాలి. సూపర్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు చూపించిన 3 శారీస్ 3కి 10 out of 10, 20 out of 20, ఎంత ఇచ్చినా తక్కువే అనమాట, అంత బాగున్నాయి. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది కూడా శారీ అయితే అసలు మాటలు లేవండి, ఎంత మంచి కలర్ కాంబినేషన్. మనకి ఇది ఎప్పటి నుంచో తెలిసిన కలర్ కాంబినేషన్, రాణి పింక్ చిలకపచ్చ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగా వచ్చింది ఇది కూడా. ఇట్లాగా పింక్ ఇష్టపడే వాళ్ళు, ఈ కలర్స్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో వస్తున్న మంచి కలర్ కాంబినేషన్ కదా. సో మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నా. అండ్ పైన బోర్డర్ చూస్తే ఇది, ఇంకా దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట. బ్లౌజ్ చూసారా ప్యాటర్న్ ఇలా ఉంది, చాలా బాగుందన్నమాట. మంచి కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. సో ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి, చాలా చక్కటి కలర్ కాంబినేషన్ తో వచ్చింది. అండ్ దీనికి బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, ఫినిషింగ్ క్వాలిటీ అంతా కూడా బాగుంది. పైన వచ్చేసి మనకి ఇలాగా. సో శారీ అంతా కూడా చాలా చక్కటి కలర్ కాంబినేషన్ అండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా పైన బోర్డర్ వచ్చింది. ఇది పళ్ళు పాటు, సో సారీ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ పళ్ళు బ్లౌజ్ అంతా కూడా చాలా చక్కగా వచ్చింది అనమాట. అండ్ దీనికి వచ్చేసి ఇంకా శారీ వచ్చేసి ఇలా స్టార్ట్ అయింది. పైన చూసారా మనకి ఇలా వచ్చింది ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో. అండ్ కింద కూడా చక్కగా ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ లో వచ్చింది. శారీకి మధ్యలో వచ్చేసి మనకి ఇలా సో బ్యూటిఫుల్ ఉంది. ఆల్ ఓవర్ శారీ పళ్ళు బ్లౌజ్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో మిస్ కావద్దు, ఇటువంటి ఒక కలెక్షన్ అనేది మీరు డెఫినెట్ గా ట్రై చేయాలి. అండ్ కింద ప్యాటర్న్ చూస్తే ఇలా వచ్చింది. సో శారీ మొత్తం మనకి ఇలా ఉందండి, మంచి కలర్ కాంబినేషన్. ఇది మాత్రం శారీ పెద్దవాళ్ళకైతే బాగుంటుందండి, చక్కగా పెద్దవాళ్ళు కట్టుకోవడానికి అండ్ లెహంగాస్ కింద కన్వర్ట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. పైన రెండు బోర్డర్లు అటాచ్ చేసి లెహంగాస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ. స్మూత్ గా ఉంది. ఇంకా కట్టుకుంటే కొంచెం స్టిఫ్ గా ఉంటుంది అక్క అంటే డెఫినెట్ గా కొంచెం లిటిల్ బిట్ స్టిఫ్ గా అయితే ఉంటుంది, ఎందుకంటే శారీ ఫ్యాబ్రిక్ అనేది అలా వచ్చింది, కొంచెం స్టిఫ్ గా అయితే ఉంటుంది అనమాట. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చింది. మీరు డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. పింక్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగా వచ్చింది అనమాట, మిస్ కావద్దు. ఇది మన నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది శారీకి, ఇది మనకి శారీ వచ్చేసి ఇలా వచ్చింది. శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా వచ్చింది చూడండి. సో శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి. పైన బోర్డర్, ఇక్కడ టెజిల్స్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి చూసినట్టయితే మనకి పళ్ళు పాట అనమాట. సో పళ్ళుకి కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. ఇంకా శారీ అనేది వేసుకుంటే మనకి ఇలా ఉందన్నమాట. మంచి కలర్ కాంబినేషన్లో ఇక్కడ బోర్డర్ ఇటు ఇటు సైడ్ బోర్డర్ వచ్చింది. ఈ శారీ నేను అంతకు ముందు కూడా చూపించాను, నాకు చాలా బాగా నచ్చింది. మా మమ్మీ కోసం ఉంచి పెట్టాను, అందుకని మళ్ళీ చూపిస్తున్నా. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చింది. అండ్ శారీకి కింద బోర్డర్ చాలా బాగుందండి. మంచి ఇట్లాగా చిన్న చిన్ని బుట్టీస్తోని ఇలా వచ్చింది అనమాట. శారీ అంతా ఇలా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ ఏమీ లేదు, రన్నింగ్ బ్లౌజే ఇచ్చేసారు మనకి. చక్కగా పైన బోర్డర్తో ఇలా చక్కటి రన్నింగ్ బ్లౌజ్ అనేది ఇచ్చేసారనమాట. మిస్ కావద్దండి ఇటువంటి ఒక శారీ కలర్ కాంబినేషన్ కూడా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. చిన్ని చిన్నిగా ఇలా ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. సో మంచి కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో వేసుకున్నా కూడా లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ ఇప్పుడు చూపించిన శారీస్ అన్నిటిలో ఈ శారీ అనేది చాలా మెత్తగా ఉంటుంది అనమాట. పట్టుకున్నా కూడా చాలా స్మూత్గా, అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్నా మీకు శారీ మీద బరువు ఉన్న ఆ ఫీల్ అయితే రాదనమాట 100%. సో మంచి శారీ కలెక్షన్ చూపించాను. అండ్ మీరందరికీ నచ్చే మంచి శారీ కలెక్షన్ చూపించాను. మిస్ చేసుకోవద్దు. ఇటువంటి శారీ కలెక్షన్ మీకు నచ్చితే డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. నేను వేర్ చేసుకున్న ఈ డ్రెస్ వచ్చేసి అమెజాన్లో పర్చేస్ చేస్తాను. అసలు ఎంత బాగుందో తెలుసా, 550 ఆ రేంజ్కి వచ్చిందనమాట. విత్ దుపటాతో చాలా బాగా వచ్చింది. సో కలర్ ఆప్షన్స్ వీటిలో 3 to 4 colour options ఉన్నాయి. కావాలంటే వాటిలో కూడా మీరు ట్రై చేయొచ్చు. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.